హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే SBI బ్యాంక్కి సంబంధించి మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో SBI బ్యాంక్కి సంబంధించి కొన్ని రూల్స్ అయితే చేంజ్ అవ్వడం జరిగిందండి. ఇంతకీ ఆ రూల్స్ ఏంటి, సో వేటికి సంబంధించి రూల్స్ అనేవి చేంజ్ అవ్వడం జరిగింది, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా లైక్ బ్యాంకింగ్ గురించి కానివ్వండి, గవర్నమెంట్ స్కీమ్స్ కానివ్వండి, పీఎఫ్కి సంబంధించి, పెన్షన్కి సంబంధించి ఏది ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రజెంట్ చూసుకున్నట్లయితే చాలా బ్యాంక్స్ తమ కస్టమర్స్కి డిజిటల్ సేవలను అయితే అందించడం జరుగుతుంది కదా అండి. సో చాలా వరకు ప్రతి ఒక్కటి కూడా ఆన్లైన్లోనే అయితే చేసుకుంటున్నారు వర్క్స్ కానివ్వండి. సో అన్ని రకాల సర్వీసులు అన్నీ కూడా ఆన్లైన్ ద్వారా ఇప్పుడు అందుబాటులోకి రావడం అయితే జరిగింది. అయితే కొన్ని బ్యాంక్స్ వచ్చేసి మనకు డెత్ క్లెయిమ్కి సంబంధించి కూడా ఆన్లైన్లో అప్లై చేసుకునే అవకాశాన్ని అయితే కల్పిస్తుంది. సో ఇదొక ఇంత మంచి అప్డేట్ అనే అనుకోవాలి. సో ఎవరైనా డెత్ క్లెయిమ్ చేసుకోవాలి అనుకుంటే అలాంటి వాళ్ళకి ఇప్పుడు ఆన్లైన్లో అప్ చేసుకునే సదుపాయం అయితే కల్పిస్తున్నారు కొన్ని బ్యాంక్స్ అయితే. సో ఇలా చేయడం ద్వారా ఏంటంటే వ్యక్తి మరణించినా కూడా వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో ఉన్న డబ్బులు కానివ్వండి, లేదా ఫిక్స్డ్ డిపాజిట్ల అకౌంట్లను మూసివేసి అందుట్లోని డబ్బులను తీసుకునేందుకు మనకు వారసులు ఎవరైతే ఉంటారో అయితే నామినీస్ అని అంటారు కదా అండి. సో ఆ నామినీస్కి అయితే ఈ అమౌంట్ని తీసుకునే ఫెసిలిటీని అయితే ఆన్లైన్ ద్వారా కల్పిస్తుందండి. బట్ కొన్ని సిచ్యువేషన్లో ఏంటంటే కంపల్సరీగా మనము ఆన్లైన్లో కాకుండా డెత్ క్లెయిమ్ అనేది బ్యాంకుకి వెళ్ళి మాత్రమే మనము చేసుకోవాల్సి వస్తుంది. అయితే SBI వచ్చేసి కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో కొన్ని డెత్ క్లెయిమ్స్ వచ్చేసి కంపల్సరీగా మనము బ్రాంచ్కి వెళ్ళేసి మనము నామినీ లేదా వారసులు డెత్ క్లెయిమ్ ద్వారా డబ్బులు తీసుకునేందుకు ఖాతా ఉన్న బ్రాంచ్కి అయితే వెళ్ళాల్సి వస్తుందండి. అప్పుడే మనకు ఈ డెత్ క్లెయిమ్ డబ్బులు అయితే పడతాయి. అయితే ఎలాంటి సిచ్యువేషన్స్లో మనము కంపల్సరీగా బ్యాంకుకి వెళ్ళాలి అనేది చూసేద్దాం. సో that మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. మ్యాక్సిమం డెత్ క్లెయిమ్స్ అయితే మనము ఆన్లైన్లో చేసుకునే ఫెసిలిటీ అయితే కల్పిస్తుంది. సేఫ్ డిపాజిట్ లాకర్లు కానివ్వండి, లోన్ అకౌంట్లు కలిగి ఉన్న వ్యక్తి మరణించినప్పుడు డెత్ క్లెయిమ్ చేసుకోవడానికి మాత్రం కంపల్సరీగా బ్రాంచ్కి అయితే వెళ్ళాల్సి వస్తుందండి. ఎందుకంటే ఈ లాకర్స్ ఫెసిలిటీస్ ఉన్న వాళ్ళు కానివ్వండి, లోన్ తీసుకొని ఉన్న మనుషులు చనిపోయినప్పుడు కంపల్సరీగా ఎవరైతే డెత్ క్లెయిమ్ సబ్మిట్ చేస్తారో ఆ వారసులు కానివ్వండి, నామినీలు కానివ్వండి, ఖచ్చితంగా బ్యాంకుకి అయితే వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే SBI రూల్ ప్రకారం ఏంటంటే సేఫ్ కస్టడీ ఆర్టికల్ కానివ్వండి, లేకపోతే మనకు సేఫ్ డిపాజిట్ లాకర్లు, లోన్ అకౌంట్ కలిగి ఉన్న వ్యక్తి మరణించినప్పుడు బ్యాంకు రూల్స్ ప్రకారం కంపల్సరీగా ఈ బ్యాంక్ వాళ్ళు మాత్రమే ఈ ప్రక్రియ అయితే కంప్లీట్ చేయాల్సి వస్తుందండి. సో అప్పుడే ఈ డెత్ క్లెయిమ్ అనేది కంప్లీట్ అవుతుంది. సో అంతేకాకుండా మరణించిన వ్యక్తి క్లెయిమ్ పరిష్కారానికి ముందు హోమ్ బ్రాంచ్ మాత్రమే దీన్ని అయితే పరిష్కరించాల్సి వస్తుంది. అప్పుడే డెత్ క్లెయిమ్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అవుతుందండి. సో ఎవరైతే డెత్ క్లెయిమ్ చేసుకోవాలి అనుకుంటున్నారో సో కంపల్సరీగా కొన్ని డాక్యుమెంట్లు అయితే తీసుకురావాల్సి వస్తుందండి బ్యాంకుకి అయితే.
ఈ డెత్ క్లెయిమ్ మనము క్లెయిమ్ చేసుకోవాలంటే ఫస్ట్ వచ్చేసి ఎవరైతే వ్యక్తి మరణించారో సో వాళ్ళ యొక్క డెత్ సర్టిఫికేట్ అయితే కంపల్సరీగా ఉండాలండి. అండ్ డెత్ సర్టిఫికేట్తో పాటు నామినీ ఎవరైతే ఉంటారో సో వాళ్ళ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉండాలండి. నామినీ వివరాలు అంటే లైక్ చట్టపరంగా వారసులుగా చూపించే పత్రాలు అట్లాంటివి అయితే ఉంటాయి కదా, సో అవన్నీ డాక్యుమెంట్స్ అయితే తీసుకెళ్లాల్సి వస్తుంది. ఆఫ్టర్ that మనకు నామినీ ఫామ్ అయితే క్లెయిమ్ చేసుకోవాల్సి వస్తుందండి, ఫిలప్ చేసి. సో ఈ నామినీ క్లెయిమ్ ఫామ్ కూడా మనకు బ్యాంకులో అయితే దొరుకుతుంది. అక్కడ వెళ్ళేసి మనము ఫిలప్ చేసి మన డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేసి మనము డెత్ క్లెయిమ్ అయితే చేసుకోవచ్చు. So this is all the process. కొన్ని బ్యాంక్స్ వచ్చేసి మనకు ఆన్లైన్లో కూడా డెత్ క్లెయిమ్ ఫెసిలిటీకి అయితే కల్పిస్తుంది. సో కొన్ని బ్యాంక్స్కి అయితే కంపల్సరీగా మనం వెళ్ళాల్సి వస్తుందండి. So this is the information. Hope you understand. Bye అండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. బాయ్.